తెలంగాణ ఆవిర్భావోత్సవమై పది సంవత్సరాల సందర్భంగా నిజామాబాద్ జిల్లా ప్రజలకి శుభాకాంక్షలు. దశాబ్దాల నుంచి జరిగిన అరవై సంవత్సరాల పోరాటం తర్వాత శ్రీమతి సోనియా గాంధీ గారి అనుగ్రహంతో తెలంగాణ ఆవిర్భావం జరిగింది. దానికి రెండు వేల పన్నెండు ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ ప్రజల ఆకాంక్ష మేరకు ఎన్నికైనటువంటి ఎంపీలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందరూ కూడా అమరుల పోరాటం మూలంగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ద్వారా తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరంలోకి అడుగిడుతున్న శుభ సందర్భంలో రాష్ట్ర ప్రజలు కూడా తెలంగాణ కోసం పోరాడిన కేసీఆర్ చేసిన అవినీతిని దృష్టిలో పెట్టుకొని తిరిగి మళ్ళీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం, రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి అడుగు అమరుల ఆకాంక్షలు, తెలంగాణ కోసం పోరాడినటువంటి సకల జనుల ఆకాంక్ష మేరకు ప్రభుత్వంలో ప్రతి అడుగును కూడా దాన్ని ప్రతిబింబించే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది తెలంగాణ ప్రజల ఆకాంక్ష, నిరుద్యోగుల ఆకాంక్ష, యువకుల ఆకాంక్ష, మహిళల ఆకాంక్ష తగ్గట్టుగా ప్రయాణం చేస్తున్నందుకు వాళ్ళకి మరియు రాష్ట్ర మంత్రివర్గ సభ్యులందరూ కూడా ఈ ప్రయాణాన్ని ఇలాగే కొనసాగిస్తూ రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాల్ని పెంచాలని ఆకాంక్షిస్తూ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జరిగిన తర్వాత ఎంతో కష్టం, ఆవేశమో ఆక్రోధనో ఆకాంక్షని అధికారంలో ఉన్న వ్యక్తులు అర్థం చేసుకోకుండా ఎవరు కూడా ఏ ఫలితం రాదు. బలిదానం అంటే చాలామందికి యువకులు ఆవేశంగా తెలంగాణ రావట్లేదు, ఉద్యోగ కల్పన జరగలేదు అని విద్యార్థులు, యువకులు తన ఆవేదన వ్యక్తం చేశారు. అప్పటికి సోనియా గాంధీ కూడా రాజకీయ ప్రక్రియ జరగడానికి సమయం పడుతుంది, దేశవ్యాప్తంగా ఉన్న అలాంటి అంటే ఏది ఊరికేనే అలా మాట్లాడినా ఇలా జరిగిపోయింది అనేది జ ఆకాంక్షల్ని వ్యక్తం చేయండి ఎక్కడ కూడా జరగదు. అలాంటి కార్యాచరణ చేయకుండా కాంగ్రెస్ చేస్తున్న పోరాటాన్ని చూసి అది సోనియా గాంధీ ఇవ్వనుందని చెప్పేసి మాత్రమే పార్లమెంట్లో ఆ రోజు వాళ్ళు తన అభిప్రాయాల్ని మార్చుకొని తెలంగాణకు మద్దతుగా వచ్చింది తప్ప అసలు తెలంగాణ ద్రోహులు ఈ మాట మాట్లాడతారు. తెలంగాణ ఆకాంక్షని ఎవరైతే పూర్తి చేసిండ్రో ఆమె నిజంగా దేవత. అలాంటి ఉత్తమమైన మా రాజకీయాల్లో మాట ఇస్తే మాట నిలబెట్టుకోవడం అనేది కష్టతరమైనటువంటి వ్యవహారం. అదాన్ని పూర్తిగా నిరు సఫలీకృతం చేసుకొని ఈరోజు తెలంగాణని ఇచ్చి ఆ ఫలాల్ని మనం అందుకుంటున్నాం. అలాంటి ఆ గొప్ప వ్యక్తిని విమర్శించడం దురదృష్టకరం. వారి అజ్ఞానానికి అది నిదర్శనంగా కనబడుతుంది అనేది నేను ఈ సందర్భంగా చెప్తున్నాను.